అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
భజంత్రియు ఓం దాయినే శేషభోగపర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః పీతవాససే సంకర్షణ ప్రద్యుమ్న నిరుద్ధాయ శీర్ష వరాహ నారసింహ వామన త్రివిక్రమ రామ రామ రామకృష్ణ వరప్రద నమోస్తుతే. అసుర దైత్య యక్ష రాక్షస పిశాచ సిద్ధయోగిని నాగిని బ్రహ్మరాక్షస వినాయక పూతన రేవతి స్కంద పురోగమ గ్రహ నక్షత్ర గ్రహాన్ అన్యాంచ మహాగ్రహాన్ కలహ నలహ పద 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 హృదయ పాపయ పాపాక్ష పాక్ష గృహాణ గృహాణావిషావిష. ఓం ధ్వంసే ధ్వంసే త్రాసయ త్రాసయ దృష్ట్యా దృశ్యచక్రేణ గతయా వజ్రేణ భక్తి గురు సహస్రార మహేశ్వర సర్వగ్రహ నివారణ సర్వయంత్ర ప్రపంచన సర్వముఖ ప్రమశన సర్వ దుఃఖ సర్వ స్వర వినాశన సర్వబంధ విమోక్షణ సర్వ దుస్వప్ననాశన సర్వభూత నమస్కృత సర్వభూతాపకర్షణ జనార్దన నమోస్తుతే. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. వారికి కట్టేటువంటి రక్షా కంకణము, అటువంటి కంకణాన్ని స్వామివారికి ఇప్పుడు ధారణ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా కంకణాన్ని దర్శించి నమస్కరించుకోవాలి. జై శ్రీ సర్వ దుఃఖ ప్రమశన, ఉన్నటువంటి దుఃఖములంతా కూడా దూరం చేస్తుందట ఆ రక్షా కంకణం. స్వామివారికి కట్టేటువంటి రక్షా కంకణాన్ని కనుక మనం చూసినట్లయితే సర్వ దుస్వప్న నాశన, మనకి ఎప్పుడైతే దుస్వప్నాలు వస్తాయో అప్పుడు నిద్ర దూరం అవుతుంటుంది. కాబట్టి సుఖనిద్ర అనేటువంటిది ఐశ్వర్యాల్లో ప్రధానమైనటువంటిది. అటువంటి సుఖనిద్రనిస్తుందట ఆ యొక్క. ఓం బృహత్సామక్షత్రవృష్టియం విష్ణుభౌజస్సుతముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన అగ్నిరం వాతేన సగరేణ రక్షా రక్షాధారణము. పుష్పం పరికల్పయామి. వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. ఓం వహ్నితత్వాత్మనే దీపం పరికల్పయామి. ఓం అమృతతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి.
కంకణాయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమర్ధిం దదాత్మే శుక్తిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాణి సర్వైర్గృహాత్ గంధద్వారాంజనాదర్శాం నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. ఇది సర్వోపచార సీతా సంభవిత నారీకేల కాశ్మీర ఫల కందాన్ సహిత ఖర్జూర ఫల నివేదనం సంభవిత ఫల నివేదనం సమర్పయామి.
Madan News Channel గుర్తుపట్టలేను సార్ నేను.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాధారం శర్కరా సమర్పయామి. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళన శుద్ధాచమన పునరాచమనం సమర్పయామి.
మీ మదన్ న్యూస్.
భుగీపం తాంబూలం సమర్పయామి. సువర్ణ.